Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక హెచ్ఎండిఏ వెంచర్లో ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాం సేల్కి, అది కూడా రీసేల్ ప్లాటు. ఓకేనా? లొకేషన్ చూసుకుంటే Mangalpally Village, Ibrahimpatnam Mandal, Adibatla Municipality వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఫ్రంట్లో థర్టీ ఫీటు డాంబర్ రోడ్ డాంబర్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ప్లాట్ వచ్చేసి సైజ్ చూసుకుంటే ముప్పై రోడ్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, యాభై విడుతులో ఉంటుంది. ముప్పై యాభై సైజులో నూట అరవై ఏడు గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. అలాగే ప్లాట్ నెంబర్ చూసుకుంటే నూట ముప్పై నాలుగు. ఇది వచ్చేసి మంగల్పల్లి నుంచి కొంగర కలాన్ వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్లో ఉంటుంది. వెంచర్ వచ్చేసి హెచ్ఎండిఏ వెంచరు. వెంచర్ నేమ్ వచ్చేసి ముకుంద గ్రీన్స్ అంటారు, సురక్ష ముకుంద గ్రీన్స్ అని. అలాగే మనకు ఇది లొకేషన్ మ్యాప్ పెట్టాను, అలాగే ప్లాట్ డైమెన్షన్ పెట్టాను, లేఅవుట్ కూడా పెట్టాను. ప్లాట్ వచ్చేసి మనకు బార్డర్ ప్లాట్ నుంచి సెకండ్ ప్లాట్ అవుతుంది, బార్డర్కి సెకండ్ ప్లాట్ అవుతుంది. ఇది చూసుకోండి, టిక్ మార్క్ కూడా చేశాను. నూట ముప్పై నాలుగు ప్లాట్ నెంబర్, నూట అరవై ఏడు గజాలు ప్లాట్ అన్నమాట. ఇది హెచ్ఎండిఏలో ఉన్న వెంచర్లో ఉన్న ప్లాట్ కాబట్టి ఇది ఓనర్ వాళ్ళు ఆల్రెడీ వెంచర్ చేసినప్పుడు తీసుకున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఓనర్ అనేది రీసేల్ చేస్తున్నారు అనమాట. ప్లాటు తీసుకున్న ప్లాటు వాళ్ళకి కొంచెం మనీ అవసరం ఉండి రీసేల్ చేస్తున్నారు. ప్లాట్ ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి per square yard price owner quote చేసే ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇందులో హెచ్ఎండిఏ వెంచర్ కాబట్టి ఆల్ డెవలప్మెంట్ ఉంటుంది friends. Under ground drainage system ఉంటుంది, ప్లాట్ ప్లాట్కి వాటర్ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఉంటుంది, ప్లాట్కి నెంబరింగ్ ఉంటుంది, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది డాంబర్ రోడ్ థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి, మినిమం బ్లాక్ టాప్ రోడ్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.